Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండు స్టేట్స్కి కూడా యూజ్ఫుల్ అయ్యే విధంగా న్యూ సిలబస్ ఏదైతే కొత్తగా ఈ సంవత్సరం మనకి రిలీజ్ చేశారో ఆ సిలబస్ ప్రకారము ఇవి కొత్త క్లాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మీకు ఇప్పుడు టైం అయితే మరీ ఎక్కువ లేదు అన్ని క్లాసెస్ చేసుకొని బిట్స్ చేసుకునే విధంగా. కాబట్టి నేనేం చేస్తున్నానంటే తెలుగు గ్రామర్ అవనివ్వండి, నెక్స్ట్ సైకాలజీ అవనివ్వండి, విద్యా దృక్పథాలు అవనివ్వండి, ఇంగ్లీష్ అవనివ్వండి, మ్యాథ్స్ అవనివ్వండి, మీకు బిట్స్తో పాటుగా కంటెంట్ని కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తూ మీకైతే చేస్తూ ఉంటాను. సో ఇవి మీకు బిట్స్ అండి, బిట్స్ విధంగా యూజ్ అవుతాయి. ఇందులోనే మీకు దాని యొక్క పూర్తి డీటెయిల్స్ నాలుగు ఆప్షన్స్కి కూడా మీకు వివరణ అయితే క్లియర్గా ఇస్తాను. అయితే ఈరోజు మనం సైకాలజీలో ప్రవర్తన సమస్యలు, అలాగే సర్దుబాటు, సంఘర్షణ రకాలు. ఈ ప్రవర్తన సమస్యలు మళ్ళీ మనకి నాలుగు రకాలు: విషమయోజనము, కుంఠనము, వ్యాకులత, ఒత్తిడి. ఈ నాలుగు రకాలకి, అలాగే సర్దుబాటుకు సంబంధించి సంఘర్షణ రకాలకు, ఈ రెండింటి ఇవి ఈ మొత్తం టాపిక్కి సంబంధించి మనం ఈరోజు బిట్స్ అలాగే దాని యొక్క కంటెంట్ని క్లాస్ రూపంలో కూడా ఆ బిట్స్ చెప్పేటప్పుడే తెలుసుకుందాము. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో టెట్ అండ్ డిఎస్సికి ఆల్రెడీ ఓల్డ్ క్లాసెస్ అండ్ అలాగే ఓల్డ్ బిట్స్ వీడియోస్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసి ఉన్నాను. మళ్ళీ ఈ రోజు నుంచి కొత్త క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవైతే మాత్రం పూర్తిగా కొత్తగా చేస్తున్నానండి. సో వీడియోస్ని లైక్స్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ మీకు తెలిసిన విషయమే, ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ అయితే ఇచ్చేయండి. అండ్ అలాగే మళ్ళీ మళ్ళీ అడగకండి, ఇది మీకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఏదైతే మీకు కామన్గా ఉంటుందో కామన్గా ఉన్నది అందరికీ కలిపి చెప్తాను. ఏదైతే మీకు డిఫరెంట్గా ఉందో స్టేట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అది నేను మీకు వేరేగా చెప్తాను. సో ప్రాబ్లం అయితే లేదు. మీరు కన్ఫ్యూజ్ అయిపోయి నన్ను కన్ఫ్యూజ్ పెట్టేసి అసలు పూర్తిగా నన్ను క్లాసెస్ చేయనివ్వకుండా చేసేయకండి. కాబట్టి నేను చేస్తూ ఉంటాను, మీరు ఫాలో అయితే అవుతూ ఉండండి. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీలైతే ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి అమ్మా. నేను మీ నుంచి అంతకుమించి ఆశించట్లేదు. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఓల్డ్వి అండ్ న్యూవి అన్నీ కూడా మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఈ రోజు నుంచి ఏవైతే కొత్తవి చేస్తున్నానో కొత్త వాటికి సెపరేట్గా ప్లేలిస్టులు అనేవి పెడుతున్నాను, అవి కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా? అయితే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. సో ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాము. మనం ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, విద్యార్థిలో సర్దుబాటు చేసుకునే సామర్థ్యం లేనప్పుడు క్రింది దానిలో దేనికి దారితీస్తుంది? ఫస్ట్ వన్ విషమయోజనం, సెకండ్ వన్ సంఘర్షణ, థర్డ్ వన్ కుంఠనం, ఫోర్త్ వన్ వ్యాకులత. జస్ట్ గెస్ చేయండి, ఒక త్రీ టు ఫైవ్ సెకండ్స్ మీకు టైం ఇస్తాను. ఆప్షన్ కామెంట్ చేయండి, మీరు గెస్ చేసి నేను తర్వాత వివరణ ఇస్తాను. ఓకే, First one is right answer అమ్మా. విద్యార్థులు సర్దుబాటుకు సంబంధించి సర్దుబాటు చేసుకునే సామర్థ్యం లేనప్పుడు దేనికి దారితీస్తుంది అంటే విషమయోజనానికి దారితీస్తుంది. అసలు ఈ విషమయోజనం అంటే ఏంటి? సంఘర్షణ అంటే ఏంటి? కుంఠనం అంటే ఏంటి? వ్యాకులత అంటే ఏంటి? ఫస్ట్ విషమయోజనం అంటే ఏంటి? ఈ విషమయోజనం అంటే మాల్ అడ్జస్ట్మెంట్ అంటారు. ఎంఏఎల్ఏ డిజేయుఎస్టి ఎంఈఎన్టీ మాల్ అడ్జస్ట్మెంట్ అంటే విషమయోజనాన్ని మాల్ అడ్జస్ట్మెంట్ అంటారు. అయితే ఈ విషమయోజనం అంటే ఏంటి అంటే వ్యక్తి సర్దుబాటు చేసుకునే శక్తిని కోల్పోవడమే విషమయోజనం అవుతుందమ్మా. అంటే ఒక వ్యక్తి తనను తాను సర్దుబాటు చేసుకోలేనప్పుడు ఏర్పడే దాన్నే విషమయోజనం అంటారు. అంటే వ్యక్తి అవసరాలకు తన యొక్క అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఆ అవకాశాలకు మధ్య సమతూకం లోపించినప్పుడు, అంటే ఏది మనం తేల్చుకోవాలి అనేది తేల్చుకోలేనప్పుడు అటువంటి సందిగ్ధ పరిస్థితుల్లో విషమయోజనానికి ఆ వ్యక్తి గురవ్వడం జరుగుతుంది. వ్యక్తి తన అవసరాలను తీర్చుకోలేనప్పుడు, అలాగే వాటిని అణుచుకునే ప్రయత్నం చేసేటప్పుడు తనకి ఎంత అవసరం ఉన్నా సరే ఆ అవసరాన్ని అణుచుకోవడం అనమాట. అటువంటి ప్రయత్నంలో సఫలీకృతం కానప్పుడు ఎంత అణుచుకోవడానికి ట్రై చేసినా కూడా తను చేసుకోలేకపోతున్నాడు. అటువంటి సందర్భంలో ఆ వ్యక్తి గురవ్వడాన్ని విషమయోజనమని అంటారు. అర్థమైందా? మనకి ఈ విషమయోజనంలో మళ్ళీ రకాలు ఉంటాయి. మీకు క్లాస్ చేయమంటే నేను ఆల్రెడీ సంఘర్షణలు రకాలు, కొంటనము వీటన్నిటి గురించి క్లాసెస్ చేశాను. టోటల్గా సంబంధించి క్లాస్ చేయమంటే మళ్ళీ కూడా క్లాస్ చేస్తాను. మీరు ఎక్కువ మంది అయితే కామెంట్ చేయండి. అయితే మనకి ఈ విషమయోజనంలో మళ్ళీ మూడు రకాలు ఉంటాయి. శారీరక లక్షణాలు, ప్రవర్తన లక్షణాలు, ఉద్వేగ లక్షణాలు, అలాగే విషమయోజనానికి గల కారణాలు, వారి యొక్క లక్షణాలు, ఇవన్నీ కూడా మనము క్లాసులో తెలుసుకుందాం. అయితే విషమయోజనం అంటే ఏంటి అంటే ఒక వ్యక్తి సర్దుబాటు చేసుకునే శక్తిని కోల్పోవడాన్ని విషమయోజనం అంటారు. నెక్స్ట్ సంఘర్షణ అండి. ఈ సంఘర్షణని కాన్ఫ్లిక్ట్ అంటారు. చాలామంది ఇంగ్లీష్లో, మీరు ఇంగ్లీష్ మీడియం చెప్పలేకపోతే కనీసం పేర్లైనా ఇంగ్లీష్లో చెప్పండి అంటున్నారు. సో సంఘర్షణని కాన్ఫ్లిక్ట్ అంటారండి. కాన్ఫ్లిక్ట్ అంటే ఏంటి? ఒక శిశువును తల్లిదండ్రుల మధ్య నిలబెట్టి వారిలో నీకు ఇష్టమైన వారు ఎవరో చెప్పు అనేటప్పుడు ఆ శిశువు ఏం చెప్పగలుగుతాడు? ఆ శిశువు యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది? అటువంటి పరిస్థితుల్లో ఆ శిశువు ఏర్పడేదాన్నే, ఆ శిశువులో ఏర్పడేదాన్నే సంఘర్షణ అంటారు. మనకి మనకి ఎంత ఇష్టమైన ఇద్దరిని మన ముందు ఉంచి, ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయిలు అనుకోండి, భర్తని, అలాగే తల్లిదండ్రుల్ని, ఇలా లేదా వేరొక తన జాబ్ని లేదా పిల్లల్ని, ఇలా మనకి ఒక సందిగ్ధ పరిస్థితుల్లో ఏది తేల్చుకోలేనటువంటి సందిగ్ధ పరిస్థితుల్లో ఉండడాన్ని సంఘర్షణ లేదా కాన్ఫ్లిక్ట్ అంటారు. ఉదాహరణకి రెండు సంవత్సరాల శిశువులో ఏర్పడే మానసిక స్థితే సంఘర్షణ అవుతుంది. అలాగే ఒకటి లేదా రెండు లక్ష్యాలను ఎంచుకోవడంలో ఏది ఎంచుకోవాలో సరిగా తెలియనప్పుడు ఏర్పడే దాన్నే సంఘర్షణ లేదా కాన్ఫ్లిక్ట్ అంటారు. అలాగే రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే తన్యత అంటే టెన్షన్. ఓకే, రెండు విరుద్ధ కోరికలు ఏర్పడేటప్పుడు ఏర్పడే తన్యత వలన కలిగే బాధాకరమైన ఏదైతే ఉద్వేగం ఉంటుందో దాన్నే సంఘర్షణ అని అంటారు. దీన్ని ఎవరు చెప్పారంటే డగ్లస్ అండ్ హాలండ్ చెప్పారండి. డగ్లస్ హాలండ్ ఏమని చెప్పారు? రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే తన్యత అంటే టెన్షన్ వలన కలిగే బాధాకరమైన ఉద్వేగ స్థితే సంఘర్షణ అని చెప్పింది డగ్లస్ హాలండ్. సో సంఘర్షణ అంటే ఇదండి. నెక్స్ట్ కుంఠనం. ఈ కుంఠనం అంటే ఏంటి? మనము కుంఠనం అనేది తెలుసుకున్నట్లయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీన్నే ఫ్రస్ట్రేషన్ అంటారు. కుంఠనాన్ని ఏమంటారండి? ఫ్రస్ట్రేషన్ అంటారు. కుంఠనాన్నే ఫ్రస్ట్రేషన్ అని కూడా అంటారు. వ్యక్తిలో ఏర్పడే కోరికలు తీరనప్పుడు తీర్చుకోవడానికి ఏమీ ప్రయత్నం చేయకుండా నిరాశ నిస్పృహలకు గురి అయితే ఆ వ్యక్తిలో ఏర్పడేదే కుంఠనం అవుతుంది. చూడండి, ఒక వ్యక్తిలో ఏర్పడే కోరికలు మనకి మన మనలో ఏర్పడే కోరికలు అనేవి తీరనప్పుడు, అలాగే మనం తీర్చుకోవడానికి ఏ విధమైన ప్రయత్నం చేయకుండా అనవసరంగా అసలు ప్రయత్నమే చేయకుండా ఏడుస్తూ కూర్చోవడం, ఇటువంటి నిరాశ నిస్పృహలకు మనం ఉండడాన్నే కుంఠనమని అంటారండి. మనం ఆ పరిస్థితుల్లో ఏదైతే ఉంటామో ఆ పరిస్థితిని కుంఠనమని అంటారు. అయితే మానవుని ఆశయం కానీ అవసరం కానీ తృప్తిపరచడంలో అవరోధం ఏర్పడినప్పుడు ఉద్భవించే భావననే కుంఠనమని అంటారు. మానవుని యొక్క ఆశయం కానీ అవసరం కానీ తృప్తిపరచడంలో ఏర్పడే అవరోధం ఏర్పడినప్పుడు ఉద్భవించే భావననే కుంఠనమని అంటారు. ఎవరు చెప్పారంటే గుడ్ చెప్పారండి, జియుడి గుడ్ అనే ఆయన మానవుని యొక్క ఆశయం కానీ అవసరం కానీ తృప్తిపరచడంలో అవరోధం ఏర్పడినప్పుడు ఉద్భవించే భావనే కుంఠనం. అలాగే కుంఠనం అంటే ఒక వ్యక్తిలోని ప్రేరకం తృప్తి చెందకపోవడం అండి. కుంఠనం అంటే ఏంటి? ఒక వ్యక్తిలోని భావన అంటే ప్రేరకం అనేది తృప్తి చెందకపోవడాన్నే కుంఠనం అని అంటారని ఎవరు చెప్పారంటే కరోల్. కరోల్ అనే అతను ఏమని చెప్పారు? ఒక వ్యక్తిలోని ప్రేరకం తృప్తి చెందకపోవడాన్ని కుంఠనమని అంటారు. ఉదాహరణకి మనం తీసుకున్నట్లయితే ఇంగ్లీష్ గ్రామర్ ఎంతగా నేర్చుకున్నారని అన్న దగ్గరకు తమ్ముడు వచ్చి ఆట పట్టిస్తే అన్నలో ఏర్పడే కుంఠనం. ఒక అన్నయ్య తమ్ముడు ఎదురున్నారనుకోండి, ఆ అన్నయ్య దగ్గరికి తమ్ముడు వచ్చి ఇంగ్లీష్ గ్రామర్ అన్నయ్య నేర్చుకుంటున్నాడు, ఎంత నేర్చుకున్నా అన్నయ్యకి సరిగా రావట్లేదన్నమాట. రాకపోయేసరికి ఈ తమ్ముడు వచ్చి ఎగతాళి చేస్తూ ఉంటారు అంటారు కదా. సో అలా చేసేటప్పుడు ఆ అన్నయ్యలో ఏదైతే ఏర్పడుతుందో దాన్నే కొంటనమని అంటారు. ఓకేనా? సో నెక్స్ట్ వ్యాకులత. ఈ వ్యాకులత అంటే ఏంటి అసలు? ఇక్కడ మనం వ్యాకులత అనే దాన్ని చూసుకున్నట్లయితే కారణరహితమైన భయం వలన, అసలు కారణమే లేకుండా వచ్చే భయం వలన ఏదో కీడు జరగబోతుందనే ఊహలు పదే పదే రావడం వలన కలిగే మానసిక స్థితినే వ్యాకులత అంటారు. దీన్నే యాంగ్జైటీ అంటారు. కుంటరాన్ని ఫ్రస్ట్రేషన్ అంటారు, వ్యాకులతను యాంగ్జైటీ అంటారు, సంఘర్షణని కాన్ఫ్లిక్ట్ అంటారు, విషమయోజనాన్ని మీకు ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ మాల్ అడ్జస్ట్మెంట్ అంటారు. అలాగే సర్దుబాటుని అడ్జస్ట్మెంట్ అంటారండి. ఓకేనా? సర్దుబాటుని అడ్జస్ట్మెంట్ అని అంటారు. మనం సర్దుబాటు అనేది కూడా చెప్పుకుందాం. ఇక్కడ వ్యాకులత చూసుకున్నట్లయితే కారణరహితమైన ఎటువంటి కారణం లేకుండా భయం వలన ఏదో కీడు జరగబోతుంది అనే ఊహలు పదే పదే రావడం వలన కలిగే మానసిక స్థితినే వ్యాకులత అని అంటారు. ఓకేనా? అర్థమైందా? ఉదాహరణకి విద్యార్థులకు పరీక్షలప్పుడు జ్వరం రావడం, పరీక్షలు ఇక్కడ రేపటి నుంచి పరీక్ష అనగా ఈరోజు జ్వరం వచ్చేయడం అనమాట. అంటే అక్కడ కారణం అనేది లేదు, కానీ వాడికి భయం అనమాట. ఆ భయం వలన వాడు ఫీవర్ అనేది వచ్చేసింది. కాబట్టి ఇటువంటి కారణరహితమైన భయం వలన తెచ్చుకున్న వాటినే ఈ యొక్క వ్యాకులత లేదా యాంగ్జైటీ యాంగ్జైటీ అంటారు. ఉపాధ్యాయుడు ప్రశ్న అడిగినప్పుడు విద్యార్థి భయంతో వణికిపోతారు. చాలామంది అక్కడ చెప్పడం వచ్చినా కూడా, ఆ ప్రశ్నకు ఆన్సర్ తెలిసినా కూడా భయంతో వణికిపోతారనమాట. అటువంటి భయాన్నే వ్యాకులత లేదా యాంగ్జైటీ అంటారు. ఇక్కడ మనం ఇంకొకటి చెప్పుకోలేదు, ఈ సర్దుబాటు. అసలు ఈ సర్దుబాటు అంటే ఏంటి? దీన్ని అడ్జస్ట్మెంట్ అని అంటారండి. ఈ సర్దుబాటు అంటే నూతన పరిస్థితులకు అనుగుణంగా జీవించడమే. కొత్త పరిస్థితులు ఏవైతే జరుగుతున్నాయో ఆ పరిస్థితులకు అనుగుణంగా మానవుడు లేదా విద్యార్థి అనేవాడు ఏదైతే జీవిస్తున్నాడో అటువంటి దాన్ని సర్దుబాటు లేదా సమయోజనం అని అంటారు. ఓకేనా? సర్దుబాటు లేదా సమయోజనం అని అంటారు. నూతన పరిస్థితులకు అనుగుణంగా వ్యక్తి జీవించడమే సర్దుబాటు లేదా సమయోజనం అంటారు. దీన్నే అడ్జస్ట్మెంట్ అని అంటారు. అయితే గర్భస్థ శిశువు దశ మొదలుకొని చనిపోయే వరకు సర్దుబాటు అనేది ఒక నిరంతర ప్రక్రియగా జరుగుతూ ఉంటుంది. కడుపులో ఉండే శిశువు నుండి తాను ఆ శిశువు పుట్టి పెద్దయి ముసలాలైపోయి చనిపోయే వరకు ఏదైతే జరుగుతుందో దాన్ని సర్దుబాటు అంటారు. తనకు తన పరిసరాలకు మధ్య మరింతమైన మరింత సామరస్యమైన సంబంధాలు నెలకొల్పడం కోసం నిరంతర వ్యక్తి యొక్క ప్రవర్తన మార్చుకోవడాన్ని సర్దుబాటు అని అంటారని ఎవరు చెప్పారంటే గేట్స్ అండ్ జెర్సీల్డ్ అండి. ఆ ఆ యొక్క పిల్లవానికి అలాగే తన పరిసరాలకు మధ్య మరింత సామరస్యమైన సంబంధాలు నెలకొల్పడం కోసం నిరంతరం తన ప్రవర్తన మార్చుకోవడమే సర్దుబాటు అని చెప్పింది గేట్స్ అండ్ జెర్సీల్డ్. అయితే మనకి ఫస్ట్ క్వశ్చన్కి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం మనం నేర్చుకున్నాము. సో ఇప్పుడు మనం సెకండ్ క్వశ్చన్ నేర్చుకుందాం. ఈ సెకండ్ క్వశ్చన్ చూసుకుందాం. ఈ క్రింది వాటిలో సర్దుబాటు యొక్క లక్షణం కానిది ఏది? నేను ఆల్రెడీ చెప్పాను సర్దుబాటు అంటే ఏంటి. ఇప్పుడు ఆన్సర్ గెస్ట్ చేసి మీరే చెప్పండి. అయితే ఫస్ట్ వన్, సర్దుబాటు అనేది అందరిలో ఒకే విధంగా ఉండదు. సెకండ్ వన్, ఒక వ్యక్తిలో సర్దుబాటు ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. థర్డ్ వన్, సర్దుబాటు గర్భస్థ శిశువు నుండి చనిపోయే వరకు నిరంతర ప్రక్రియ. ఫోర్త్ వన్, ఒక వ్యక్తి సర్దుబాటు అన్ని రంగాల్లో ఒకే విధంగా ఉంటుంది. ఇది ఒకసారి మీరు చూడండి క్వశ్చన్ అనేది. ఆన్సర్స్ ఇందులో లక్షణం కానిది అని అడిగారు. అంటే మిగతా మూడు లక్షణాలు అయినవి ఉండాలి, కానిది మాత్రం ఒకటే ఉంటుంది. అది ఒకటి ఒకసారి చూడండి, గెస్ట్ చేసి కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చెప్తాను మీకు. ఫోర్త్ వన్ అండి, ఇది మనకి కాదు. ఒక వ్యక్తి యొక్క సర్దుబాటు అన్ని రంగాల్లో ఒకే విధంగా ఉంటుందా? అలా ఏముండదు కదా. చదువులో ఒక వ్యక్తి రాణించగలడు, వేరొక రంగంలో రాణించలేడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేనున్నాను, మీ అందరికీ టీచ్ చేస్తున్నాను, నాకు దీంట్లో చాలా సంతోషం ఉంది, నేను దీని మీదే ఫోకస్ చేస్తున్నాను, జాబ్ మీద నేను ఇంట్రెస్ట్ చూపట్లేదు, జాబ్ మీద నేను కాన్సన్ట్రేట్ చేయట్లేదు. అలాగే ఒక పిల్లవాడిని తీసుకుందాం అనుకోండి, ఆ పిల్లవాడు చదువు మీద కంటే బయట వేరే కల్చరల్ యాక్టివిటీస్ మీద ఎక్కువ పెడతాడు, అందులోనే వాడు రాణించగలడు. ఇటువంటివన్నీ కూడా ఆ సర్దుబాటు అనేది అన్ని రంగాల్లో ఒకే విధంగా ఉంటుంది అనేది తప్పుది, మరి వేరువేరుగా ఉంటుంది అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. అలాగే సర్దుబాటు గర్భస్థ శిశువు నుండి చనిపోయే వరకు నిరంతర ప్రక్రియ, ఆల్రెడీ నేను చెప్పాను. సర్దుబాటుకు సంబంధించి సరైనవి ఇవి, ఓకేనా. నెక్స్ట్, అలాగే సర్దుబాటు అనేది అందరిలో ఒకే విధంగా ఉండదు. ఎగ్జాక్ట్లీ ఒక్కొక్కరిలో ఒక్కొక్క విధంగా ఉంటుంది, తన యొక్క సామర్థ్యానికి సరిపడే విధంగా ఉంటుంది, తన యొక్క జీన్స్ ఏవైతే ఉన్నాయో, అనువంశికత ఏదైతే ఉంటుందో అవి కూడా దీని మీద ప్రభావితం చూపుతాయి కాబట్టి దానికి సంబంధించి ఉంటాయి. అలాగే ఒక వ్యక్తిలో సర్దుబాటు ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉండదు, ఒక్కొక్కసారి ఒక్కో విధంగా ఉంటుంది. ఒకసారి మనకు ఒకటి ఇష్టం అవుతుంది, ఇంకోసారి ఇంకోటి ఇష్టం అవుతుంది. పరిస్థితులకు అనుగుణంగా మనం మారుతూ ఉంటుంటాం కాబట్టి దీన్నే మనం సర్దుబాటు అని అంటాం. అయితే సర్దుబాటు లక్షణాలు, సర్దుబాటు అనేది అందరిలో ఒకే విధంగా ఉండదు. ఒక వ్యక్తిలో సర్దుబాటు ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. అలాగే సర్దుబాటు గర్భస్థ శిశువు నుండి చనిపోయే వరకు నిరంతర ప్రక్రియ. అలాగే సర్దుబాటు అనేది అన్ని రంగాల్లో ఒకే విధంగా ఉండదు. ఉండదు అనేది సరైనది, ఇక్కడ ఉంటుంది అని ఇచ్చాడు కాబట్టి ఇది మనకి సరైనది కాదు. ఓకేనా? So next question, third question. ఒక పిల్లవాడు అమితమైన సిగ్గు కారణంగా తన తరగతి విద్యార్థులతో సరిగా కలవలేకపోతున్నాడు. అయితే ఈ అబ్బాయి యొక్క సమస్య ఏంటి? ఫస్ట్ వన్ శారీరక సమస్య, సెకండ్ వన్ శారీరక రుగ్మత, థర్డ్ వన్ మానసిక రుగ్మత, ఫోర్త్ వన్ ప్రవర్తన సమస్య. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. ఒక పిల్లవాడు అమితమైన సిగ్గు కారణంగా తన తరగతి విద్యార్థులతో సరిగా లేకపోతున్నాడు. అది తన ప్రవర్తనలో కలిగేటువంటి ఒక సమస్య. ఆ సమస్య వలన ఆ పిల్లవాడు అనేది విద్యార్థులతో సరిగా కలవలేకపోతున్నాడు. కాబట్టి ఆ అబ్బాయికి ఉండేటువంటి సమస్య ఏది అవుతుంది అంటే ప్రవర్తనా సమస్య అవుతుంది. ఓకేనా? అలాగే ఆ ఆ పిల్లవానికి శారీరక పరంగా ఏదైనా సమస్య ఉంటే శారీరక సమస్య అవుతుంది. శారీరక రుగ్మత అంటే శరీరానికి సంబంధించి ఏదైనా ఒక వ్యాధి ఇలాంటివి ఏదైనా ఉంటే అది శారీరక రుగ్మత అవుతుంది. మానసికంగా ఆ పిల్లవాడు అనేవాడు సరిగా లేకపోతే మానసిక రుగ్మత అవుతుంది. కానీ ఇక్కడ అమితమైన సిగ్గు అనేది ప్రవర్తనకు సంబంధించింది కాబట్టి ఇక్కడ మనకి ప్రవర్తన సమస్య అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, తల్లిదండ్రులపై సమానమైన ప్రేమ గల ఒక అమ్మాయిని నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అని అడిగితే ఒక ఒకరి పేరు మాత్రమే చెప్పమన్నప్పుడు ఆ అమ్మాయి ఎదుర్కొనే సంఘర్షణ ఏమవుతుంది? ఫస్ట్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ, సెకండ్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణ, థర్డ్ వన్ పరిహార పరిహార సంఘర్షణ, ఫోర్త్ వన్ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఒకసారి మీరు ఆన్సర్ గెస్ట్ చేసి చేయండి, నేను మీకు తర్వాత క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. Okay, first one is a right answer అండి. ఇక్కడ తల్లిదండ్రులపై సమానమైన ప్రేమ ఉంది ఆ అమ్మాయికి. అలాంటప్పుడు నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అని అడిగి ఒకరి పేరే చెప్పమన్నప్పుడు ఏర్పడే సంఘర్షణని ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. అసలు ఈ ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటే ఏంటి? ఉపగమ పరిహార సంఘర్షణ అంటే ఏంటి? పరిహార పరిహార సంఘర్షణ అంటే ఏంటి? ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటే ఏంటి? ఒకసారి మనం క్లియర్గా చూసుకుందాం. ఇక్కడ ఆన్సర్ ఫస్ట్ వన్ రైట్ అవుతుందని చెప్పాను కదా. అయితే ఇక్కడ ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటే అప్రోచ్ అప్రోచ్ కాన్ఫ్లిక్ట్ అంటారండి. అప్రోచ్ అప్రోచ్ కాన్ఫ్లిక్ట్ అంటే ఉపగమ ఉపగమ సంఘర్షణ. అలాగే ఉపగమ పరిహార సంఘర్షణని అవాయిడెన్స్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అంటారు. ఉపగమ పరిహార సంఘర్షణని అవాయిడెన్స్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అంటారు. అలాగే థర్డ్ వన్ వచ్చేసరికి ఉపగమ పరిహార సంఘర్షణని అప్రోచ్ అండ్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అంటారు. అప్రోచ్ అండ్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అంటారు. యాక్చువల్లీ నేను తెలుగు మీడియం అండి. సో ఇన్ కేస్ ఏమైనా చెప్పడంలో ఇలాంటి వాటిలో ఇంగ్లీష్ వర్డ్స్ సరిగా రాకపోతే మాత్రం దానికి కూడా నెగిటివ్ కామెంట్ పెట్టకండి, నేను ముందే చెప్తున్నా అందుకే. నెక్స్ట్ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటే డ్యూయల్ అప్రోచ్ అండ్ అవాయిడెన్స్ అంటారు. Okay, dual approach and avoidance అని అంటారు. సో ఇప్పుడు మనం ఉపగమ ఉపగమ సంఘర్షణని ప్లస్ అండ్ ప్లస్ అనుకుందాం. ఓకే, అలాగే ఉపగమ పరిహార సంఘర్షణని ప్లస్ అండ్ మైనస్ అనుకుందాం. పరిహార పరిహార సంఘర్షణని ఇక్కడ మైనస్ అండ్ మైనస్ అనుకుందాం. అలాగే ద్వి ఉపగమ పరిహార సంఘర్షణని ప్లస్ మైనస్, ఒక నిమిషం, అలాగే మైనస్ ప్లస్. ఓకేనా? ద్విఉపగమ పరిహార సంఘర్షణని ద్విఉపగమ అంటే ద్విఉపగమ ద్విపరిహార సంఘర్షణ అని అర్థం. అయితే ఇక్కడ ఉపగమ ఉపగమ ప్లస్ ప్లస్ ఎందుకు పెట్టాను అంటే రెండు ఆకర్షణీయమైన లక్ష్యాలలో రెండు ఇష్టమైన వాటిలో ఏదో ఒకటి ఎంచుకోమన్నప్పుడు ఇక్కడ అందుకే అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా ఇద్దరు ఇష్టమైనప్పుడు ఒకరిని ఎంచుకోమన్నప్పుడు ఏర్పడే సంఘర్షణనే ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. అప్రోచ్ అప్రోచ్ కాన్ఫ్లిక్ట్ అంటారు. అలాగే ఒకటి ఇష్టమైనది ఒకటి ఇష్టం లేనిది, ఈ రెండింట్లో ఆకర్షణీయమైనది ఆకర్షణీయం కానిది ఏర్పడినప్పుడు ఏదో ఒకటి ఖచ్చితంగా ఏ ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణని ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. అలాగే పరిహార పరిహార సంఘర్షణ అంటే రెండు ఇష్టం లేదు కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా ఎన్నుకోవాలి, అలాంటప్పుడు ఏర్పడే సంఘర్షణని పరిహార పరిహార సంఘర్షణ అంటారు. ద్వి ఉపగమ ద్వి పరిహార, ఇక్కడ మీరు అస్సలు మీరు కన్ఫ్యూజ్ కాకండి. ఇక్కడ ఉపగమ పరిహారకి ద్వి ఉపగమ ద్వి పరిహారకి చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇక్కడ మీకు చెప్తాను చూడండి, దీని గురించి ఆల్రెడీ క్లాస్ కూడా చేశాను, మీకు అక్కడ అయితే క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ద్విఉపగమ ద్విపరిహార అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ ఆకర్షణీయమైన ఆకర్షణీయం కాని లక్ష్యాల్లో ఏదో ఒకటి ఎంచుకోవాల్సి వచ్చేటప్పుడు, అంటే ఇక్కడ రెండు ఉంటాయి ఇక్కడ రెండు ఉంటాయి, ఒకటి ఇష్టమైనది అందులోనే కష్టం ఉంటుంది, ఇక్కడ ఒకటి కష్టమైనది అందులోనే ఇష్టం ఉంటుంది. ఇటువంటి సందర్భాలలో ఎంచుకుంటే ద్విఉపగమ ద్విపరిహార అంటారు. రెండు ఒకటి ఇష్టము ఒకటి కష్టము, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఎంచుకోమన్నప్పుడు మనకు నచ్చింది ఎంచుకుంటాం, దాన్ని ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. ఒకటి ఇష్ట ఒకటి ఎంచుకునేటప్పుడు అందులోనే కష్టమో ఇష్టమో ఉంటాయి, ఇంకో దాన్ని ఎంచుకునేటప్పుడు అందులోనే ఇష్టమో కష్టమో ఉంటాయి. అటువంటి వాటిని ఎంచుకునేటప్పుడు ద్విఉపగమ ద్విపరిహార సంఘర్షణ అని అంటారు. ఆల్రెడీ దీని మీద క్లాస్ చెప్పానండి. ఇంకా ఉదాహరణలు మీకు ఇంకా ఎక్కువ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను ఇంకా ఎక్కువ ఉదాహరణలతో అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు మీకు ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఉపగమ పరిహార సంఘర్షణ, పరిహార పరిహార సంఘర్షణ, ద్విఉపగమ పరిహార సంఘర్షణ అంటే అర్థమైంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉపగమ ఉపగమ సంఘర్షణలో అమ్మ ఇష్టమా నా ఇద్దరు ఇష్టమైన వ్యక్తులు, అమ్మ నాన్న ఇద్దరు ఇష్టమయ్యేటప్పుడు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అని అడిగితే అప్పుడు ఏర్పడే సంఘర్షణని ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. అలాగే ఇక్కడ ఉపగమ పరిహార సంఘర్షణ అంటే జాంపండు పిల్లవాడికి ఇష్టం ఇష్టమైన జామ పండు ఉంది, కానీ కింద పడతాడేమో అని భయం. ఇక్కడ చూసుకోండి, అందుకే ఇక్కడ ఈ రెండింటికి మీరు తేడా చూడండి. ఆడికి ఇష్టమే కానీ కింద పడిపోతానేమో భయంతో వాడు వెళ్ళకపోవడం అనేది ఇక్కడ మనకి ఉపగమ పరిహార సంఘర్షణ అవుతుంది. పరిహార పరిహార సంఘర్షణ అంటే తెలియని జవాబు, రెండు తెలియని క్వశ్చన్సే ఇచ్చాడు, అందులో ఏదో ఒకటి ఖచ్చితంగా మనం ఆన్సర్ చేయాలి. అటువంటప్పుడు ఏర్పడే సంఘర్షణని పరిహార పరిహార సంఘర్షణ అంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ద్విఉపగమ అనేసి ఎక్కువ వేతనంతో ఎక్కువ దూరం ఉన్న ఒక జాబ్ వచ్చింది మనకి, తక్కువ వేతనంతో తక్కువ దూరం ఉన్న జాబ్ వచ్చింది. మనకి డబ్బులు కావాలి కానీ దూరం ఎక్కువైపోద్ది, డబ్బులు అవసరం లేదనుకుంటే దూరం తక్కువ ఉంటుంది. ఇలాంటప్పుడు ఏర్పడే సంఘర్షణని ద్విఉపగమ ద్విపరిహార సంఘర్షణ అని అంటారు. ఓకేనా, అర్థమైంది కదా? ఒకవేళ మీకు అర్థం కాకపోతే ముందుకు వీడియో పెట్టుకొని మరొకసారి వినండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. Next question, fifth question. సీతకు స్వీట్స్ అంటే చ ఇష్టం లేదు. చచా, నాకైతే మాత్రం స్వీట్స్ అంటే భలే ఇష్టం. సీతకు స్వీట్స్ అంటే ఇష్టం లేదు, కానీ ఆమె స్నేహితురాలు తన పుట్టినరోజు సందర్భంగా జామూన్ హల్వా ఇచ్చి ఏదో ఒకటి తీసుకోమని బలవంతం చేసింది. ఇక్కడ సీత యొక్క సంఘర్షణ స్థితి ఏంటండి? ఆల్రెడీ నేను మీకు చెప్పాను. సో దాన్ని బేస్ చేసుకుని ఆన్సర్ కామెంట్ చేసేయండి. ఫస్ట్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ, సెకండ్ వన్ పరిహార పరిహార సంఘర్షణ, థర్డ్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణ, ఫోర్త్ వన్ ద్విపగమ పరిహార సంఘర్షణ. సో ఒకసారి కామెంట్ చేసేయండి. ఇన్ కేస్ మీరు ఇక్కడ కామెంట్ చేయలేకపోతే వీడియోని ముందుకు పెట్టుకుని వినేసి కామెంట్ చేయండి. ఓకే, అందుకే నేను ముందే చెప్పేసా అన్నింటికీ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే. So second one is the right answer అండి, పరిహార పరిహార సంఘర్షణ. సీతకు స్వీట్స్ అంటే అస్సలు ఇష్టం లేదు, కానీ ఆమె స్నేహితురాలు తన పుట్టినరోజు సందర్భంగా జామును హల్వా రెండు స్వీట్లే, రెండు ఇష్టం లేదు సీతకి, కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా తీసుకోమని బలవంతం చేసింది. అలాంటప్పుడు తీసుకోవాలి కదా. అటువంటప్పుడు ఏర్పడే సంఘర్షణని పరిహార పరిహార సంఘర్షణ అంటారు. Next question, sixth question. ఆటోలో వెళ్తే కాలం కలిసి వచ్చినా డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతాయని, బస్సులో వెళ్తే డబ్బులు తక్కువ ఖర్చు అయినా సకాలంలో వెళ్ళలేమోనని భయపడే సంఘర్షణ స్థితి ఏంటి? ఇప్పుడే చెప్పా. సో ఒకవేళ ఇప్పుడు నేను చెప్పేటప్పుడు మీకు అర్థం కాకపోతే వీడియోని ముందుకు పెట్టుకొని వినేసి ఇక్కడ ఆన్సర్ చేయండి. ఫస్ట్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణ, సెకండ్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ, థర్డ్ వన్ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ, ఫోర్త్ వన్ పరిహార పరిహార సంఘర్షణ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, ద్విఉపగమ పరిహార సంఘర్షణ. ఒకేసారి రెండు రెండు ఆలోచనల్లో నిర్ణయం తీసుకోవడం అనమాట. ఆటోలో వెళ్తే కాలం కలిసి వచ్చినా డబ్బులు ఎక్కువ అవుతాయి, బస్సులో వెళ్తే డబ్బులు తక్కువ ఖర్చు అయినా సకాలంలో వెళ్ళలేము. ఒకటి ఇష్టమైంది కష్టమైంది, ఇంకొకటి కష్టమైంది ఇష్టమైంది, ఈ రెండు రెండు దాంట్లో ఎంచుకునే వాటిలో ద్విఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. ఆటోలో వెళ్తే కాలం కలిసి వస్తుంది, ప్లస్ డబ్బులు ఎక్కువ అవుతాయి మైనస్. ఇక్కడ బస్సులో వెళ్తే ప్లస్ తక్కువ ఖర్చు అవుతుంది, ప్లస్ ఇక్కడ బస్సులో వెళ్తే డబ్బులు తక్కువ ఖర్చు అవుతాయి, ప్లస్ సకాలంలో వెళ్ళలేము మైనస్. కాబట్టి ఇటువంటి రెండు రెండు పరిస్థితుల్లో ఎదుర్కొనే సంఘర్షణని ద్విఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్.
ఇంటిలో ఉంటే తల్లి దండిస్తుంది, బడికి వెళ్తే ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు దండిస్తాడు. దేనిని ఎంచుకోవాలో తెలియని స్థితి ఏంటవుతుంది? ఫస్ట్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణ, సెకండ్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ, థర్డ్ వన్ ద్విపగమ పరిహార సంఘర్షణ, ఫోర్త్ వన్ పరిహార పరిహార సంఘర్షణ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మిస్టేక్స్ ఏమైనా ఉంటే పొలైట్గా చెప్పండి అమ్మా, నేను ఆ మిస్టేక్ని సరి చేసి కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఓకేనా? నేను ముందే చెప్తున్నాను, నేను పీజీలు పీహెచ్డీలు ఏం చేయలేదండి, నేను కూడా ఒక స్టూడెంట్నే. బట్ నాకు టీచింగ్ ఇష్టం. నాలా చాలామంది బాధపడకూడదు, హౌస్ వైఫ్స్ అండ్ అలాగే పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉన్నవాళ్ళు. నేనేవైతే కొన్ని సమస్యలు ఎదుర్కొన్నానో అటువంటి సమస్యలు కొంతమంది ఎదుర్కోకూడదు అనే ఉద్దేశంతో తయారు చే అదే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. సో వీలైతే ఎంకరేజ్ చేయండి, డిస్కరేజ్ మాత్రం చేయకండి, ఎందుకంటే చాలామందికి నా ఛానల్ యూజ్ అవుతుంది. ఆన్సర్ చూసారా, కమెంట్ చేస్తారా? పరిహార పరిహార సంఘర్షణ అవుతుంది, ఓకేనా? ఇంట్లో ఉంటే తల్లి దండిస్తుంది, బడికి వెళ్తే ఉపాధ్యాయుడు దండిస్తాడు. రెండు కూడా కష్టమే, ఏదో ఒకటి ఎంచుకోవాలి ఖచ్చితంగా, తప్పదు. కాబట్టి పరిహార పరిహార సంఘర్షణ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సంగీత అనే అమ్మాయి శాస్త్రీయ సంగీతంలో నిర్విరామంగా సాధన చేస్తున్నప్పటికీ అనుకున్న విధంగా రాణించలేకపోతుంది. సంగీతకు ఎదురైన ఆటంకం క్రింది వాటిలో ఏది? ఫస్ట్ వన్ మానసిక కారకము, సెకండ్ వన్ భౌతిక పరిసర కారకము, థర్డ్ వన్ వ్యక్తిగత కారకము, ఫోర్త్ వన్ సామాజిక కారకము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే ఆ పీడిఎఫ్స్ అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంచుతున్నానమ్మా, ఇది మాత్రం మర్చిపోకండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ ఓల్డ్ వీడియోస్ అండ్ అలాగే ఇప్పుడు కొత్తగా చేస్తున్న వీడియోస్కి కొత్తగా ప్లేలిస్ట్లు ఏర్పాటు చేస్తాను. అవి ఇవి అన్నీ కలిపి ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. అండ్ టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి, టెలిగ్రామ్ ఛానల్ ఒకటి, రెండు ఉన్నాయి. వాటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇన్ కేస్ అవి ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళిపోయి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేస్తే మనకి రెండు కనిపిస్తాయి. గ్రూప్లో జాయిన్ అవ్వండి, టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. గ్రూప్లో వెతికితే మీకు పీడిఎఫ్స్ దొరకవు, ఓకేనా? ముందే చెప్తున్నా. టెలిగ్రామ్ ఛానల్లో మాత్రమే పీడిఎఫ్స్ ఉంటాయి. మీకు నచ్చిన పీడిఎఫ్స్, టెక్స్ట్ బుక్స్ అవనివ్వండి, మెటీరియల్స్ అవనివ్వండి, బిట్స్ అవనివ్వండి, ఏవైనా సరే పీడిఎఫ్స్ అందులో ఉంటాయి, చూసుకోండి. ఇన్ కేస్ నేను ఇక్కడ మీకు ఇచ్చే బిట్స్ కానీ ఇవి కానీ లేకపోతే వేరేవైనా సరే అందులో ఉంటాయి, మీరు వెతకాలి కానీ, ఓకేనా? Answer first one is the right answer అండి. మానసిక కారకం ఇందాక చెప్పాను కదా, మాన మనసుకు సంబంధించిన కారకం వచ్చేసరికి మానసిక కారకం అవుతుంది. సంగీత అనే అమ్మాయి శాస్త్రీయ సంగీతంలో నిర్విరామంగా సాధన చేస్తున్నప్పటికీ అనుకున్న విధంగా రాణించలేకపోతుంది. సంగీతకు ఎదురైనటువంటి ఆటంకం క్రింది వాటిలో ఏంటి? మానసిక కారకం. తనకు మనస్సుకు అది నచ్చలేదు, అందుకు అది ఎంత సాధన చేసినా కూడా తను నేర్చుకోలేకపోతుంది. భౌతిక పరిసర కారకం అంటే ఏంటి? భౌతిక పరిసరాల వలన ఇన్ కేసు ఇప్పుడు చదువుకునేటప్పుడు మనకు బయట నుంచి బ్యాండ్ మాలం ఏదైనా వినిపించింది అనుకోండి, అటువంటప్పుడు మనకి మైండ్కి ఎక్కదు, అటువంటి వాటిని భౌతిక పరిసరాల కారకాలు అంటారు. అలాగే వ్యక్తిగత కారకం అంటే ఇన్ కేసు మనకు చదవాలనున్నా మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వల్ల ఆ క్షణానికి ఫీవరో లేదా ఇంకేదో ఒక డిసీజ్ వల్ల ఏర్పడే కారకం వ్యక్తిగత కారకం అవుతుంది. లేదా మనసు బాగాలేకపోవడమో, ఇంట్లో సమస్యలు వీటి వల్ల. అలాగే సామాజిక కారకం అంటే మొత్తం సమాజం మొత్తం కలిపి మన మీద ఏదైనా నిందలు వేయడం, బ్లేమ్ చేయడం, అది ఎందుకు నీకు అవసరం లేదు అనేటప్పుడు అటువంటి కారకం వచ్చేసరికి సామాజిక కారకం అవుతుంది. మానసిక కారకం అనేసరికి ఇష్టము ఇష్టం లేకపోవడం దీని గురించి వస్తుంది. ఓకేనా? ఆన్సర్ మానసిక కారకం అవుతుంది. ఇదేంటి మేడం గారు ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అన్నారు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అన్నారు, ఎయిట్ క్వశ్చన్స్ చెప్పారు అంటే నేను అంతకు మించి ఆన్సర్స్ మీకైతే ఇప్పుడు ఈ వీడియోలో ఇచ్చాను. ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్కి సరిపడే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇచ్చానా లేదా, అవునా కదా? సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మీ సపోర్ట్ లేకుండా నేనైతే అస్సలు ముందుకు వెళ్ళలేను. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే నాకు ఇంకా చేయాలి అనిపిస్తుంది. డిస్కరేజ్ చేశారనుకోండి నాకు కూడా చేయాలి అనిపించదు. ఎందుకంటే ఆల్రెడీ నేను మీలాంటి ఒక మనిషినే, నేనేమి ఎక్కడి నుంచి పుట్టుకొని రాలేదు కాబట్టి నాకు సమస్యలు ఉంటాయి. ఇంటిని మెయింటైన్ చేస్తూ ఉంటాను, ఒక పక్క ఈ ఛానల్ మెయింటైన్ చేస్తూ ఉంటాను, ఒక్కదాన్నే కష్టపడుతున్నానండి. ఇంకా మా ఇంట్లో ఇంకెవరు నాకు హెల్ప్ చేసే వాళ్ళు అయితే లేరు. అన్నీ వీడియోస్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, దీనికోసం వర్క్ చేయడం అంతా కూడా నేనే. మా హస్బెండ్ గారు చదువుకోలేదు, సో కాబట్టి తనకి వర్క్ గురించి అంతగా ఏం తెలీదు. మొత్తం నేనే మెయింటైన్ చేసేటప్పుడు నాకు సో మెనీ రీజన్స్ ఉంటాయి, టెన్షన్స్ ఉంటాయి. అయినా మీకోసం ఇంతలా చేస్తున్నాను అంటే మీరు డిస్కరేజ్ చేస్తారనుకోండి, ఆ క్షణం నాకు కూడా ఎందుకు చేయడం అవసరమా అనిపిస్తుంది. బట్ అలా అనుకుంటే చాలామంది నా వీడియోస్ వల్ల చాలా యూస్ఫుల్ అవుతుంది అంటున్నారు. సో ఇటువంటి ఒకటి రెండు కామెంట్స్ని పట్టుకు పట్టించుకుంటే నేను అటువంటి వాళ్ళకి చెప్పలేను కదా. సో అందుకోసం అయితే నేనైతే నా ప్రయత్నాన్ని ఆపను, నా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. మీ వంతు సహాయం నాకు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. అండ్ అలాగే ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, అవి కూడా చూసేయండి. సో వీడియోని లైక్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.